హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. ఒక మంచి DIY చూద్దామా? ఇవన్నీ బాటిల్స్ అండి, బాదం బాటిల్స్. వీటిని DIY చేద్దామని అనుకున్నాం. మా అక్క పిల్లలు సండే రోజు వచ్చారనమాట. ఆ రోజు వాళ్ళందరికీ బిజీగా ఉండడానికి ఈ వర్క్ పెట్టాను. చేస్తున్నారు అందరూ. వాళ్ళ అమ్మమ్మ తెచ్చిచ్చింది బాదం బాటిల్స్, తాగేశారు. తాగాక పడేస్తానంటే అలా చేయొద్దు, ఇంకా మీకు ఆడుకోవడానికి ఏది లేదు కాబట్టి ఈ పని చేయండి మీరు అని చెప్తే అందరూ బ్రషెస్ తీసుకొని ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు వాళ్ళ బాటిల్కి వేసేసుకున్నారనమాట. ఇంకా కలర్ ఎవరా వాళ్ళు చూస్ చేసుకుని వేసుకున్నారు. దాని తర్వాత దానిపైన డిజైన్ ఇంకొంచెం హైలైట్ చేయడం అదంతా నేను చేశాను అనుకోండి, కానీ కలర్స్ మాత్రం వాళ్ళని వేయమని చెప్పాను. ఈ ఫ్లవర్స్ ఇదంతా నేను వేశాను. ఇది మా అక్క వాళ్ళ పెద్ద బాబుది, వైట్ కలర్ కావాలన్నాడు. వైట్ కలర్ వేసి ఫ్లవర్స్ వేసి మంచిగా ఎలివేట్ చేయడానికి, ఇంకా లీవ్స్ పైన ఆకాశం లాగా, కింద గడ్డి, అంటే ఒక మంచి వెదర్ని క్రియేట్ చేశాను అనమాట ఒక బాటిల్ పైన. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తర్వాత చూసాక కింద అంతా ఒక గడ్డిలాగా పెట్టేసి పైన అంతా బ్లూ అండ్ వైట్ కలర్తోని ఆకాశం లాగా చేశాను అనమాట. క్లౌడ్స్ అండ్ ఆకాశం, అది కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఇదంతా ఇలా చేస్తుంటే వాడు చాలా హ్యాపీ అయిపోయాడు. నెక్స్ట్ ఇంకా మా అబ్బాయిది అనమాట, మా విశ్వక్సేన్ది వాడిని రెడ్ కలర్ వేసాను. ఇది మా అక్క వాళ్ళ పాపది ఎల్లో కలర్ కావాలంది. ఎల్లో కలర్ పైన ఏం వేయాలా అని చూస్తూ ఉంటే ఫ్లవర్స్ గుర్తుకొచ్చాయి. పెద్ద పెద్ద ఫ్లవర్స్తోని మంచిగా డిజైన్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీ పిల్లలు ఊరికే అల్లరి చేస్తున్నారు అనుకొని మీరు వాళ్ళని తిట్టడం కాకుండా వాళ్ళతో ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా, వాళ్ళతో పాటు మనం కూడా ఉంటాము, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తుంటారు, వాళ్ళు కూడా వేస్తుంటారు అనమాట. చాలా అంటే చాలా బాగా ఆ రోజంతా గడిచిపోయిందండి మాకు. చాలా ఈజీగా వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళ బాటిల్స్ వాళ్ళు వేసుకోవడం, తర్వాత వాళ్ళే తీసుకెళ్ళిపోయారు కూడా. వాళ్ళకి నచ్చిందనమాట. అలా పెయింట్ చేస్తుంటే వాళ్ళకు కూడా ఏదో ఒక థాట్స్ వస్తుంటాయి కదా, ఊరికే ఖాళీగా ఉండకుండా ఇలా ఏదో ఒక పని, మొత్తం ఆడుకోనివ్వద్దు, మొత్తం అలాగని వదిలేయద్దు, కొంచెం అలా ఒక 1 అవర్ అలా కూర్చోబెడితే వాళ్ళు కూడా కొంచెం ఎంగేజ్ అవుతారు. మనం కూడా ఏదో ఒక యాక్టివిటీ చేయించామన్న సంతోషంలో ఉంటాము, వాళ్ళు కూడా ఒకటి నేర్చుకుంటారు అన్నమాట. ఇది మా చిన్న అబ్బాయిది, వాడు పింక్ అడగలేదు, నా కోసం అని వేశాను అనమాట పింక్. వాడు గ్రీన్లో చూసుకున్నాడు, నేను బ్లూ కలర్ ఫ్లవర్స్ వేసి ఆరెంజ్ లోపల పెట్టేసి డాట్స్ పెట్టి నీట్గా చేశాను. అన్ని బాటిల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి మా ముగ్గురివి. తర్వాత మా చిన్న అబ్బాయిది కూడా యాడ్ అయిపోయింది. ఫస్ట్ గ్రీన్ వేసాము, దాని తర్వాత బ్రౌన్ షేడ్ ఇచ్చాడు మా అబ్బాయి. ఏం చేయాలో అర్థం కాక ఆరెంజ్ కలిపేసాము, అది బ్రౌన్ అయిపోయింది. ఇంకా వైట్తో ఫ్లవర్స్ వేసాము. చాలా బాగుంది. ఈ బాటిల్స్ని మీరు ఎక్కడైనా టీవీ దగ్గర కానీ షోకేజ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదా ట్రీస్ కానీ పెట్టుకోవచ్చు. ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు మీరు బాటిల్స్ని. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా నచ్చిందా, బాగుందా బాగాలేదా అనేది మీరు కమెంట్ చేయాలి. Like, share and comment Sravani Ramanujam vlogs. Bye.